హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ రాణి. అయితే ఈరోజు వీడియోలోకి వచ్చేద్దాము. ఈ పిచ్చనా కొడుకు రియల్గా చెప్తున్నా ఫ్రెండ్స్, ఎన్ని చెప్పు దెబ్బలు కొట్టినా ఎన్ని మాటలు అన్నా వీడైతే మారడు. వీడైతే ఇంకా ఆ క్యారెక్టర్ మార్చుకోడు అనమాట. అస్సలు మా అన్నగాడిని ఎందుకు వదిలేసావు అది ఇదని చెప్పి దాన్ని తిట్టి చేసి ఆ నెక్స్ట్ డేనే ఏంటి అన్న వదిలేసేసినావా, చిన్నాన్నని వదిలేసినావా, అలా ఎలా వదిలేసావు అని ఒక వీడియో అయితే తీసి మంచిగా వదులుకున్నాడు. ఈరోజు ఆ వీడియో వదిలేసేసి నెక్స్ట్ డే ఏ వీడియో వదిలాడు? పెళ్ళి, ఆడిద్దరిది పెళ్ళిదైతే పెట్టాడు. మన కర్రిమొకంది ఈడిది ఐదు బస్సులు గాడిది వీడియో అయితే పెళ్ళిది పెట్టాడు. పెట్టేసి జనాలు చెప్పు దెబ్బలు కొడతారు అనేసి సబ్స్క్రైబ్స్ వీడికి అర్థమైపోయి, ఎందుకంటే నిన్ననే అన్నగాడు దే వదిలేసేసిన వాడికి అసలే పిచ్చుంది, మతిసింతో ఇంకా క్లియర్ అవ్వలేదు, వాడు ఎటు పోయిండో అని అనేసి అదైతే స్క్రీన్ అయితే క్రియేట్ చేసాడు జనాలకి. వీడియో అయితే వదిలేసాడు. మనం ఆడి ఆడి మీద ఇంకేం వీడియో తీస్తాడా, వచ్చేసాడని వీడియో తీస్తాడా, లేకపోతే ఇంకా రెండు రోజులు ఏమన్నా హైవేలో అక్కడెక్కడ వీడు కూడా ఎతికే వీడియోస్ ఏమన్నా తీస్తాడా అనేసేసి అట్లాంటి వీడియోస్ ఏమన్నా స్క్రిప్ట్ రాసుకొని వీడియోస్ తీసి మనకేమన్నా వదులుతాడా అనేసి ఆ రకంగా వెయిట్ చేసాం ఫ్రెండ్స్. రియల్గా చెప్తున్నా నేనైతే, నేను అదే ఉద్దేశంతో టూ డేస్ అవి వెయిట్ చేశా. కానీ వీడు అనుకోకుండా మనకి వేరే రకంగా థ్రిల్ ఇస్తున్నాడు అంట, అనుకోకుండా షాక్ ఇస్తున్నాడు. వీళ్ళకి పిచ్చెక్కి వీళ్ళ వీళ్ళ షాక్ కాదు, మనకి చూసే జనాలకు మనకి షాక్ మీద షాక్ ఇస్తున్నాడు. అసలు ఏం అర్థమైతలేదు వీడిచ్చే షాకులకి. మనమేమో దాన్ని పండబెట్టేసేసి మనమేమో అందరమేమో ఏమని తీసాం వీడియో ఆడి మీద అక్కడ పోయిందంటే అది పోయింది అట్లా తీసాము. మళ్ళా ఈ అన్నగాడు వచ్చాడు బాగా అయిపోయింది అది అయిపోయింది అని మళ్ళీ అట్లా తీసిండు. అది ఒక నాలుగైదు వీడియోలు, ఇల్లు అదే మాది అది ఇంకొక వీడియో. బయటికి ఎందుకు వదిలేసావు అని ఇంటికి తె తెస్తాడు అనుకున్న టైంలో పెళ్లి వీడియో పెట్టాడు. అందరూ వీడికి చెప్పు దెబ్బలు కొడతారు అనేసి ఆ పెళ్లి వీడియో అయితే డిలీట్ చేసాడు. చేసి షార్ట్ వీడియో ఒక్కడే డిలీట్ చేయకోకుండా పెట్టాడు. ఇక ఏం చాలా వీడికి ఏం అర్థం కాక ఇంకా ఏం చేశాడు ఈరోజు, ఏం పెట్టినవరా అసలు చూస్తే ఫ్రెండ్స్ నాకైతే కొద్దిగా సేపు అయితే కొంచెం టెన్షన్ పడ్డా. ఎందుకంటే అది అంటే అది నిజం కాదు, వాడికి యాక్సిడెంట్ అయిందని రియల్గా చెప్తున్నా. కాకపోతే అంటే అబద్ధం అయినా కానీ చూడంగా నా కట్లు అది ఇది ఎట్లుంటుంది. నాకు యాక్సిడెంట్ అంటే చాలా భయం ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చిన్నప్పుడు సైకిల్ నేర్చుకుంటుంటే నాకు ఇక్కడ ఉంటే దెబ్బ చూడండి, మీకు కనిపిస్తుందా? అరే ఇదిగండి ఇక్కడ ఉంటుంది చూడండి దెబ్బ, ఇదిగండి కనిపిస్తుందా? ఇక్కడ ఇక్కడ కనిపిస్తుందా? ఈడ ఇక్కడ ఉంటే దెబ్బ. చిన్నప్పుడు సైకిల్ నేర్చుకుని ఉంటే అట్లా బండుకు ఆటోకి ఇట్లా గుద్దా, అది సైకిల్ నేను వెళ్ళి పక్కా వడబట్టి సరిపోయింది. అప్పటి నుంచి నాకు బ్రెయిన్లో అనేది ఒక షాక్ పడిపోయింది. నాకు ఇప్పటికీ నాకు బండి నేర్చుకోలేదు, ఏమి నేర్చుకోలేదు అనమాట. నాకు ఆల్రెడీ యాక్టివా బండి ఉంది కింద, అయినా నాకు చాలా భయం నేర్చుకోను. ఎందుకంటే ఆ షాక్లోకి వెళ్ళిపోయా కదా, యాక్సిడెంట్ అన్న షాక్లోకి, వామ్మో అనేసి ఇంకా డ్రైవింగ్కి ఒక దండం అనేసేసి అప్పటి నుంచి నేను ఆ బండి నేర్చుకోవడమే మానేసా. అయితే నాకు అదొక షాక్లో, నేను అసలు వీడు కిట్ కాని వీడియోలు చూస్తే నేను ఏది కూడా క్యాజువలే తీసుకుంటా, ఏది షాక్ అవ్వ. యాక్సిడెంట్ అయింది కదా, వాడు కట్లు గిట్లు రాగానే కొంచెం కొద్దిసేపు నేను ఆ వీడియో చూసి నాకు కొంచెం మైండ్ ఏం అర్థం కాలే. తర్వాత చూసా వీడంత డ్రామా లేదులే, తలకు బట్ట కట్టాడు, ఇక్కడ ఇంక్ లాగా కలర్ వేసుకున్నాడు, ఇంకు మన పెన్ ఇంకు ఉంటుంది చూడు అది వేసాడు, చేతికి కూడా అదే. ఆడు రియల్గా నిజంగా చేస్తుంటే ఏదో మన సాస్ టమాటా సాస్ వేసినా రెడ్ కనిపించిద్ది, ఏ లిప్స్టిక్ రుద్దినా రెడ్ కనిపించిద్ది, నెయిల్ పాలిష్ రెడ్ కలర్ది రుద్దినా ఆ బ్లడ్ లానే కనిపిస్తుంది అనమాట. అయితే వీళ్ళకి పాపం పిచ్చి మోకాలకి ఆ కర్రీది నెయిల్ పాలిష్ గిల్ పాలిష్లు వేసుకోదేమో, అందుకని వీళ్ళకి ఐడియా రాక సాసులు కూడా వీళ్ళ మొక్కలు తినరేమో, గొడ్డుకారం తినే మనుషులు కదా, రూపాయి రూపాయి దాపెట్టుకున్న మనుషులు కదా, అందుకే ఐడియా కూడా వీళ్ళకి రానట్టుంది. అందుకే నేను బ్లూ కలర్ ఏమో వేసేసారు. అక్కడ డౌట్ తిన్నా, ఆహా ఇదంతా చిన్న స్క్రిప్ట్ తీస్తున్నాడు, సరే సరే నాకు కొడక తీరా నీ నీకు ఇంక అయిపోయిన వాళ్ళ ఈరోజు అనేసి అనుకున్న టైంలో జస్ట్ ఒక పది పదకొండు నిమిషాల వీడియో, అంత ఎక్కువ లేదు. ఓ రే ఏం ఏడుపు, నిజంగా యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కూడా అట్లా ఆడవారు నా తల్లిళ్ళారా, రియల్గా చెప్తున్నా, నిజంగా యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కూడా అట్లా ఏడవరు. పడుకు బొర్లాడి బొర్లాడి ఆడు అన్నా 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 అని వాడు. ఇంకా నా జలుబు ఇంకా పోలేదు ఫ్రెండ్స్, ఈ పెయిన్ అయితే ఇగో చూడండి, ఇదైతే కొంచెం తక్కువైపోయింది. ఇంకా అదే జలుబు అదైతే కొంచెం ఇదిగా ఉందన్నమాట. ఇంకా జలుబు అదైతే కొంచెం లైట్గా ఉంది. టాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నాను. మీరు నమ్మరు కదా, నేను కవర్ చూపిస్తాను ఉండండి, వెయిట్ చేయండి. నమ్మరని కాదు, నేను పెద్ద యూట్యూబర్ని కాదు, కానీ ఏదో చూపిస్తున్నాను. టాబ్లెట్స్ వేసుకొని ఆ రూమ్లో పెట్టినట్టున్నా. ఇగో నా టాబ్లెట్లు అనమాట. అయితే ఇక్కడే ఉంది కవరు, ఇగండి దీంట్లో ఉంటాయి. అయితే పర్వాలేదు, ఆ రోజు తెచ్చుకున్నాను అనమాట ఇవి నేను పడ్డప్పుడు.
ఆయనైతే హాస్పిటల్ చూపి వెళ్ళింది చూపిడు, ఆ వచ్చింది చూపిడు, ఏం చూపిడు, ఖాళీ ఇంట్లో డ్రామాలు. కాటన్ వచ్చి కాటను, ఇంకా ఇది ఆ రోజు పడినప్పుడు క్లీన్ చేసుకోవడానికి అనమాట, ఇది క్లీన్ చేసేది. అవన్నీ తెచ్చుకున్నాను. చిన్న దెబ్బే కాబట్టి, అంటే లోపల దెబ్బ తగిలింది ఫ్రెండ్స్, లోపల నుంచి తగిలింది, బయటకేమో కొంచెమే ఉంది. నయ్యం ఫేస్ మీద పెద్ద మచ్చబడి ఉంటే నా గ్లామర్కి పెద్ద దెబ్బ తగిలేదేమో. దేవుడి దయ వల్ల, ప్రభు దయ వల్ల నాకు అంత పెద్ద ఏం దెబ్బ తగలలేదు. అందుకే దేవుడికి ఎంతో వందనాలు చెప్పుకున్నాను. అయితే వీడియోలోకి వచ్చేస్తా. అలా నేనైతే షాక్లో, ఏం ఏడుస్తున్నాడు ఏం ఏడుస్తున్నాడు, అబ్బా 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 అబ్బా, నిజంగా యాక్సిడెంట్ అయిన వాళ్ళు కూడా అంతగానో ఏడుస్తారు. ఏడు మొండమో పెడుపు అంతలా ఏడ్చి ఏడ్చి పాన్న హాస్పిటల్లో తీసుకుపోతా. ఇదేమో మన బొగ్గు ఇక్కడి నుంచి ఏమంటుంది, పది వేసింది, ఏ ఏమల్లా ఎట్లా అయింది మామకి, ఏమైంది మామకి ఏమైంది, ఇక తుడుస్తూనే ఉంది ఈ చేత్తో ఇట్లా, మామకి ఏమైంది మామకి ఏమైంది ఏమైంది అని అంట. ఆడేమో ఆడేమో షార్ట్లో ఉన్నాడు. అసలు షార్ట్ వేసుకున్నవాడు బయటికి వెళ్తాడా? మీరే నాకు చెప్పండి ఫ్రెండ్స్. షార్ట్ వేసుకొని వాడు వెళ్ళి తీసుకొస్తాడా? ఫోన్ ఈడు వెళ్ళిపోయేటప్పుడు ఏం క్రియేట్ చేశారు, ఏంది చిన్నాన్న ఫోన్ కూడా ఇక్కడ పెట్టేసేసిండని టీవీ టేబుల్ దగ్గర ఫోన్ చూసిండు వాడిది. అయ్యో ఫోన్ కూడా ఇక్కడ ఇడిచిపెట్టిపోయింది, నేను ఎవరికి ఫోన్ చేసి అడగాల అనేసి చెప్పాడు. నేను బాగా వీడి వీడియో ప్రతి వీడియో నేను క్లారిటీగా గమనిస్తా, వాడు ఎక్కడ దొరుకుతాడా అని. ఫోన్ ఇంట్లో పెట్టాడు. వాడు పడిపోయినట్టు వీడికి ఎట్లా తెలుసు? వీడు అనుకోకుండా పక్కన వాళ్ళు ఫోన్ చేసిండ్రంట, వీడు పోయిండంట, పోతేనంట హాస్పిటల్ తీ గుద్దురాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్లారంట, వాళ్ళే మళ్ళీ అక్కడ వదిలేశారంట దారిలో. ఈయన చూడంగానే మన ఐదు బస్సులు కానీ చూడంగానే ప పది పది ఇరవై బస్సులు గాడు పడిపోయాడంట. ఈడేమో ఏడ్చుకుంటూ తీసుకొచ్చాడంట. ఏమి అరే అబద్ధం స్కిట్లో కూడా నిజాలు గట్టిగా కలపాలని ఎట్లా ఎంత అబద్ధాలు ప్లానింగ్ చేస్తున్నారు, అక్కడ కూడా దొరికిపోయినవరా నువ్వు. ప్రతి వీడియోలో నువ్వు దొరికిపోతూనే ఉంటావు, అది దొరికిపోతూనే ఉంటుంది, వీడు దొరికిస్తూనే ఉంటాడు, ముగ్గురు ముగ్గురు దొరికిస్తూనే ఉంటారు. మళ్ళీ ఏమంటావు, ఇది మా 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 హోన్ స్కిట్, మా హోన్ టాలెంట్, మా హోన్ యాక్టింగ్, మేము తప్ప మా వీడియోస్లో ఎవరన్నా ఉన్నారా, మేము ముగ్గురం చేసిన టాలెంట్ ఇది, మా మా సొంత టాలెంట్, మా మాది ఇది అంటే సొంత టాలెంట్లు అందరికీ ఉంటాయిరా దొంగనా కొడక, లుచ్చానా కొడక, సొంత టాలెంట్లు అందరికి ఉంటాయి. ఏం టాలెంట్లు? ఏదన్నా ప్రజలకు ఉపయోగపడేది తీయి వీడియోస్. కానీ సొంత టాలెంట్లు ఏంట్రా, జనాలు భయపించే టాలెంట్లు ఏంట్రా? నేను యాక్సిడెంట్ అయిన దానికి నేను భయపడ్డా, అది అబద్ధమని నాకు తెలుసు, కాకపోతే నాకు అది బ్రెయిన్లో నా చిన్నప్పుడు పడిపోయింది కాబట్టి కొంచెం అట్లాంటి వాళ్ళని చూస్తే నాకు భయం అనమాట. అట్లాంటిది చాలా మంది కొన్ని కొన్ని నచ్చని ఏడుపులు నచ్చనోళ్ళు, కింద పడిపోయి బొర్లాడి అయ్యి నచ్చనోళ్ళు చాలా మంది సబ్స్క్రైబ్స్ సబ్స్క్రైబర్లో వాళ్ళు కూడా మెంటాలిటీ వేరే వేరే మెంటాలిటీ వాళ్ళు ఉంటారు కదా నీ సబ్స్క్రైబ్లో, వాళ్ళ గురించి అన్న ఆలోచించగలవు కదా. చేంజ్ అవరా, ఇప్పటికన్నా చేంజ్ అయ్యి మంచి హ్యాపీనెస్ వీడియోలు తీయి, మంచి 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 వీడియోస్ తీ, నీకు ఇంతమంది సబ్స్క్రైబ్స్ ఉన్నారు, ఇంత సపోర్ట్ చేస్తున్నారు. నువ్వు చండాల వీడియో పెట్టినా, నిజం వీడియో పెట్టినా, అబద్ధం వీడియో పెట్టినా, లంగ వీడియో పెట్టినా, ఏది పెట్టినా నీకు చాలా మట్టి సపోర్ట్ చేస్తున్నారు. ఇంకేమైందిరా నీకు మాయరోగం బుట్ట, నీకు గత్తరలేవా, నిన్ను పాడిగట్ట, నిన్ను గోతులో పెట్ట, జనాలు ఎందుకు ఇట్లా భయపెట్టేస్తున్నావు? పాలుతో నా కొడక, నీ మొఖం మీద పెంట పీతుల ముంచి చెప్పేసి కొట్ట, కుక్క కుక్క నా కొడక, కుక్క మొహమాడా, పాలుతు నా కొడక. ఇంత నాకు చ నాకు ఇన్ని రోజులు నేను చాలా రోజులు గ్యాప్ ఇచ్చా ఫ్రెండ్స్ వీడిని తిట్టడానికి. ఎందుకంటే చిచ్చి వీడిని తిట్టి మన వాల్యూ పోతుంది అనేసి నేను చాలా డీసెంట్గా నేను వీడియోలు తీస్తున్నా. నిజంగా చెప్తున్నా, నాకు ఆ యాక్సిడెంట్ వీడియో వాడు వాడు తీసింది ఫ్రాంకే. ఆడు మధ్యలోనే చెప్పొచ్చు కదా, వీడియో మొత్తం జనాలు షాక్ అయి చూడాలని లాస్ట్లో చెప్తాడు. వీడు ఆ పద చిన్నాన్న హాస్పిటల్ తీసుకెళ్తాను కానీ అప్పుడు చెప్తాడు. మళ్ళీ అదే షార్ట్ మీద హాస్పిటల్ పోతాడంట. వీడు దరిద్రపు నా కొడక. అసలు వీడు మగోడో మరి కొజ్జోడు, నిజంగా కొజ్జోడు అనుకుంటా నాకు తెలిసి. రియల్గా చెప్తున్నా, ఇద్దరిద్దరు కొజ్జోళ్ళే. మరి అది అందుకనే అది దానికి ఏం అర్థం కాక మరి అది ఎట్లా చేసుకుందో, వీడియోల కోసమే దాన్ని చేసుకున్నట్టున్నాడు. ఎందుకంటే అందం సందం లేదు, దీన్ని చేసుకున్నప్పుడే సబ్స్క్రైబ్స్ బాగా పెరిగారు, వ్యూస్ బాగా పెరుగుతుంది. అమ్మ వీడు తెల్ల, వీడేంటి జాంపండులాగా ఉన్నాడు, అదేంటి మన నల్ల చింతకాయలాగా ఉంది అనేసి జాలిపడి జనాలు చాలా మంది అప్పుల్లోనే దీని పెళ్ళి అయినప్పుడే బోల్డ్ మంది సబ్స్క్రైబ్స్ అయ్యారు. అప్పుడే వీడికి చాలా వ్యూస్ పెరిగింది, లైకులు కూడా చాలా మంది ఫేమస్ లైకులు కొట్టారు. ఎందుకంటే బ్లాక్ అండ్ వైట్ మూ మూవీ లాగా వీళ్ళది. ఇదేమో దీని అవతారం ఎట్లుంటుంది ఆ సినిమా, ఏదో నీలాంబరి, నీలాంబరి సినిమాలో ఈ సెకండ్ హీరోయిన్ ముఖంలాగా ఉంటుంది దీన్ని భయంకరంగా. పెళ్ళిలో ఇప్పుడు బాగానే ఉంది, అన్ని పళ్ళు సర్జరింగ్లు, ఫేస్ సర్జరింగ్లు చేయించుకొని. వీడేమో కమలాసన్ లాగా ఉంటాడు, తెల్లగా బుర్రగా. అందుకే వీళ్ళిద్దరు జోడీ చూసేసి అయ్యో ఇంత మంచోడు, ఇంత వాల్యూ ఉంది, ఇంత ఇంత టాలెంట్ ఉంది వీడికి, కిట్టుగాడికి, ఇంత యూట్యూబ్ ఫేమస్ వీడు, ఇంత చండాల దాన్ని పెళ్లి చేసుకున్నాడు, నీలాంబరిని పెళ్లి చేసుకున్నాడు ఏంటని అనేసి షాక్ అయ్యి బ్రేక్ అయ్యి అందరూ లైకుల మీద లైకులు గుద్దేసేసి సబ్స్క్రైబ్లు కొట్టేసేసుకొని వ్యూస్ పెంచేసేసి వీడికి బాగా ఫేమస్ చేశారు. ఆ కక్కురితనం పోక మధ్య మధ్యలో దీన్ని వండ పెడుతున్నాడు, మధ్య మధ్యలో ఈయన్ని వండ పెడుతున్నాడు. ఈడు మాత్రం పడుకోడు, ఎందుకంటే వీడే ఎడిటింగ్ చేయాలా, వీడే అన్నీ చేయాలి కదా, వీడు మాత్రము పడుకోడు అనమాట. వీడు ఆరోగ్యంగానే ఉంటాడు. అయితే వీడు రెండు రెండు సెకండ్లు అయిపోతుందనగా హే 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 అన్నవంగలమ్మ నాకు భయం వేసింది ఫ్రెండ్స్ రియల్గా. ఐరబేస్లుగా నడుతుంది, నాకైతే గుండెల్లో డబ్ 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 అని కొట్టుకుంది. ఏంది మళ్ళీ పిచ్చని స్క్రిప్ట్ తీసుకొస్తాడు ఏంటిది? ఎందుకంటే యాక్సిడెంట్ అయితే తల సినిమాలో చూస్తాను, తలకి దెబ్బ తగిలి మళ్ళీ పోయిన పిచ్చి మళ్ళీ వచ్చింది అంటారు. ఏ ఏ అనగానే అబ్బో ఇంకేం నెల రోజులు వారం రోజులు తీస్తారు పిచ్చి స్టోరీ, మెంటల్ ఎక్కిన స్టోరీ అనుకున్నా. అంతలో కొన్ని సెకండ్లో నాకు క్లియర్ క్లారిటీ ఇచ్చాడు. ఏ వత్తలేదురా, వత్తదే, యాక్సిడెంట్ లేదు ఏమీ లే, యాక్సిడెంట్ అవ్వలే ఏమి అవ్వలే, ఉత్తదే, ఏ ఉట్టిగా చిన్న ఇది చేసిన చిన్న ఫ్రాంక్ అది చిన్నదే, ఏ ఏమి లేదు. ఈడు బయటికి వెళ్ళటం ఎలా, గెడ్డం గీసుకొని వచ్చిండు ఎలా, నెత్తి కలర్ వేసుకొని వచ్చాడు, గెడ్డం గీసుకొని వచ్చాడు నున్నగా, అన్ని పనులు చేసుకున్నాడు. ఇంట్లోనే వీడు వేసిన స్క్రిప్ట్ ఎవరు మన కిట్టిగాడు, ఈ ఐదు బస్సులు గాడు వేసిన డ్రామా స్క్రిప్ట్ రాసి వాడికి మంచి గడ్డం గిడ్డం అంతా చే చేపించుకొని వచ్చినాక మంచి చేతికో బడే ఒక్కరు కట్టుకోవడానికి ఒక్కరు తగిలించుకోవడానికి రాదు. వీడంతా కట్టి తల కట్టి చేసి ఫోన్ వీడియో ఆన్ చేసి, మరి సడన్గా ఇది పది పైసలు ఈడ కూర్చుంటుంది పిల్లల దగ్గర, సడన్గా ఫోన్ ఆన్ అయ్యి ఉంటుంది, సడన్గా ఎట్లా తీసుకొస్తాడు వీడియో అయితే ఎవరో ఒకరు ఆన్ చేయాలి కదా. వీళ్ళు రాసుకున్న స్క్రిప్ట్, వీళ్ళు చేసే నాటకాల మూలాన జనాలు కొంతమంది చాలా బెదిరుకుంటున్నారు, భయపడుతున్నారు కూడా. అది వీళ్ళు స్క్రిప్ట్ యాక్టింగ్ స్క్రిప్టే తీస్తున్నారు ఫ్రెండ్స్. రియల్ అనుకో చాలా బాగా రియల్గా యాక్సిడెంట్ అయింది, పిల్లల్ని కూడా ఒక్కో టైంలో పట్టించుకోరు. ఇది దొంగ స్క్రిప్ట్ అని వాళ్ళకి తెలుసు, చూసే జనాలకి మనకి తెలుసు. కానీ అన్యం పుణ్యం ఎరగని ఆ పసిపిల్లలు ఎట్లా అరుస్తున్నారు, వీళ్ళు కేకలు పెట్టే అరుపులకి, వీళ్ళు చేసే సిందులకి, ఇది నవ్వే నవ్వులకి ఎంత ఆ పిల్లలు ఎంత ఏడుస్తున్నా పిల్లల దగ్గర పోతుల్లా. ఎందుకంటే స్క్రీ మొత్తం స్క్రిప్ట్లో మునిగిపోయారు ముగ్గురు, ఇన్వాల్వ్ అయిపోయారు. ఏ ఇలా ఏడవకు ఏడవకంటామేమో ఎక్కడ పడుకోదు. మరి అసలు నైట్లలో పడుకుంటారో పడుకోరు ఇద్దరు కలిసి నాకు అది తెలియదు. కానీ పగలేనేమో ఈ ప్రేమ అనే నాటకం, పగలన్నా కాస్త గుండెల్లో ప్రేమ దొరికిద్దని టక్కుమని ఇట్లా వాలిపోతుంది. వాలిపోయి ఏడుస్తూ ఉంటుంది. అది చూడరా ఇలా ఎట్లా ఏడుస్తుందో, లేకపోతే నువ్వు చేసిన మూలాన తూ ఎందుకు అట్లా చేసినావు, నువ్వు మనిషివేనా అది ఇదానని ఉట్టిగా యాక్టింగ్ తిట్లు తిడతాడు. వీడికి ఎక్కువ డైలాగ్ లేనట్టున్నాడు ప ఏరోబేస్లు గాడికి ఎక్కువ డైలాగ్ లేక ఉట్టిగా ఒకటే డైలాగ్ వాడుతున్నాడు. ఏ లేదురా చిన్న ఫ్రాంక్ చేసిన ఫ్రాంక్ చేసిన ఫ్రాంక్ చేసిన ఫ్రాంక్ చేసిన ఫ్రాంక్ చేసిన ఇదే డైలాగ్. మళ్ళా లత మన పది పైసలు దాన్ని కూలి కూలి చేసేది లేదు, సంబళించేది లేదు. రియల్గా చేసుంటే ఇది రియల్గా వీడు వీడు సొంత ఐడియాతో చేసుంటే ఆమె నిజంగా ఏడుస్తుంటే ఏడుస్తే ఎల్లు కూలిపరిచేటోడు. ఏ ఎందుకు ఏడుస్తున్నావు ఊరుకు ఊరుకో, నేను ఏదో చిన్న ఫ్రాంక్ చేసినా ఊరికే ఏం అట్లా ఏం చేయకు అది ఇది. కానీ వీళ్ళు ముగ్గురు కలిసి చేసిన స్క్రిప్ట్లో పిల్లలు బలైపోయారు ఈరోజు. పిల్లలు పసి పిల్లలు బలైపోయారు. ఆ పిల్లలు తింటున్నారా, చేస్తున్నారా, స్నానాలు చేపిస్తున్నారా, మరి ఫుడ్ పెడుతున్నారా, పాలు ఇస్తున్నారా, ఏంటేమో తెలియదు. కానీ ఫ్రెండ్స్ రియల్గా చెప్తున్నా, వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు చేసే పనులకి. వీళ్ళు వీడియోలో బిజీ అయిపోయి వీళ్ళు యూట్యూబ్ వీడియోల్లో బిజీ అయిపోయి డబ్బులు సంపాదించుకోవడంలో బిజీ అయిపోయి ఎవరన్నా కన్న బిడ్డల కోసం కష్టపడతారు. వీళ్ళు కన్న బిడ్డల్ని రోడ్డు పాలు చేసి నేలపాలు చేసి వాళ్ళ టైంకి పట్టించి వాళ్ళ హెల్త్ గురించి పట్టి ఆకలి గురించి పట్టించుకోకుండా వాళ్ళకి శుభ్రమైన బట్టలు వేయకోకుండా దరిద్రమైన తల్లి తండ్రులు ఉన్నారంటే మన ఈ కిట్టుగాడు ఆ లతాయి అసలు దరిద్ర ముండా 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 కొడుకు అంటే వీడే ఫ్రెండ్స్. రియల్గా చెప్తున్నా, వాడు కనుక కామెంట్ బాక్స్ ఆన్ చేయాలా, నేనైతే స్టాంప్ పేపర్ మీద పేపర్ మీద స్టాంపులు కుట్టకటకట గుద్దేస్తారు, అట్లా పెట్టి పిచ్చేస్తా కామెంట్స్ అయితే. రియల్గా చెప్తున్నా, అంత కోపం ఉంది ఆడి మీద నాకు. ఇది ఫ్రెండ్స్, ఎంత ఫ్రాంక్గా చేసినా వీడు పోయి రెండు రోజులు దెంగి రెండు రోజులు దొ దొబ్బేసాడు. రెండు రోజుల్లో మూడో రోజులు వచ్చేసి ఇది ఫ్రాంక్ అంటారా? కానీ వీడు గెడ్డం గిడ్డం చేసుకొని ఇంట్లోనే ఉన్నాడు. ఈ ఫుడ్ అనే కాన్సెప్ట్ బాగున్నట్టుంది, ఎందుకంటే అన్న చపాతి బాగుంది అది బాగుంది అన్న కొంచెం కాన్సెప్ట్ బాగుండి నాకు ఆకలేస్తుంది అన్నం పెడతావా, ఆకలేస్తుంది అన్నం పెడతావా అంటే వీడేదో తిననట్టు, వీడు బ బజ్జేదో తినుకోకుండా తగ్గిపోయినట్టు, వీడు ఇంట్లోనే ఉండి ఇంట్లోనే తినబట్టే బొజ్జ మంచిగా మన లారీ టైర్ లాగా బాగుంది రౌండ్గా. తిననోళ్ళు హాస్పిటల్ అడ్మిట్ అయిన వాళ్ళు గుంజుకుపోద్ది, అసలు ఏం ఉండదు. వీడికంటే టాబ్లెట్లు వాడమన్నారంట, అది వాడమన్నారంట, ఇది వాడమన్నారంట. ఇది అప్పుడప్పుడు దాన్ని పెళ్లి వీడియో పెడతాడు, అప్పుడప్పుడు డిలీట్ చేస్తాడు. వీళ్ళకి ఎప్పుడు ఈ ఈ సినిమాకి కథ కార్ఖాన ఎప్పుడు ఫుల్ స్టాప్ అయిద్దో ఇంకా ప్రజలకే మేము వదిలేస్తున్నాం. ఎందుకంటే మా వీడియోస్ వాళ్ళ దాకా చేరి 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 వాళ్ళ సబ్స్క్రైబ్స్ దాకా వెళ్ళి అన్డిస్క్రైబ్ చేసేసేసి అసలు లైకులు కొట్టుకోకుండా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చేస్తారని మేము ఇంత కష్టపడుతున్నాం. ఎందుకంటే లోకంలో యూట్యూబ్ తీసి ఛానల్ యూట్యూబ్ స్టార్ట్ చేసి చాలామంది కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ చెప్తున్నాను, వాళ్ళందరూ సపోర్ట్ చేయండి, మాలాంటి వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి, సరేనా? కొత్త వాళ్ళు నా వీడియో ఎవరైనా చూసి ఉంటే please subscribe to my channel friends. నేను ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను. నిన్న నిన్న వీడియోలోనైతే బాగా దగ్గు వచ్చేసింది, ఏంటంటే బాగా వేడి అది చేసేసింది. ఇప్పుడైతే బాగా క్లియరే ఉంది, కానీ నిద్ర ఇప్పుడే అన్నం తిని టాబ్లెట్లు వేసుకున్నారు, నిద్ర ఇలా వచ్చేస్తుంది అనమాట. ప్లీజ్ నా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే మళ్ళీ నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, సరేనా ఫ్రెండ్స్? మీరు నాకు కామెంట్ చేయమన్నాను కదా, ఇట్లాంటి వీడియోస్ ట్రోలింగ్ వీడియోలు ఆడి మీద వీడియోస్ తీయడం మంచిగా అనిపిస్తుందా, లేదంటే నేను స్టార్టింగ్లో కుకింగ్ వీడియోస్ తీసాను అది తీయమన్ అట్లా కంటిన్యూ చేయమంటారా, అలా తీస్తే మీరు అందరు చూస్తారా, మరి అందరు నన్ను సపోర్ట్ చేస్తారా, నాకు ఒక కామెంట్ చేయండి. నేను ఎలాంటి వీడియోలు తీయాలో నాకు ఒక కామెంట్ చేయండి, నేను మీ ప్రకారం నడుస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరు నన్ను ఇష్టపడుతున్నారు, మీకు చాలా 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 thanks చెప్పుకుంటున్నాను. వీలైతే ఒక్క లైక్ కొట్టెళ్ళండి, సరేనా? Bye bye.